గ్రీన్లాండ్ పై అమెరికా ప్రాధాన్యత, అలాగే యూరోపియన్ దేశాలపై కొత్తగా విధించబోయిన టారిఫ్ల హెచ్చరికలు ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక, రాజకీయ ఉద్రిక్తతలకు దారితీస్తుండగా ట్రంప్ ఇప్పుడు ఆ టారిఫ్ల నుండి వెనక్కి తగ్గుతున్నట్లు ప్రకటించాడు. ఈ నిర్ణయం మార్కెట్లు మరియు యూరోపియన్ నాయకత్వాలపై నెగిటివ్ ఒత్తిడిని కొంత తగ్గించింది. యూరోప్ కూడా తన ట్రేడ్ బజూకా వంటి ప్రతిస్పందన సాధనలను ఆలోచించినప్పటికీ ప్రస్తుతం అంతగా ప్రయోగంలోకి రావడం లేదు. యూరోప్ లో తమ మిత్ర దేశాలపై ఫిబ్రవరి 1 నుంచి సుంకాలు విధించబోతున్నట్లు ట్రంప్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఆ నిర్ణయాన్ని రద్దు చేసినట్లు స్వయంగా ఆయనే తన సోషల్ మీడియా అకౌంట్ లో ప్రకటించారు. నాటో చీఫ్ మార్క్ రుట్టేతో జరిగిన భేటీలో ఆర్కిటిక్ భద్రతపై భవిష్యత్ ఒప్పందానికి రూపకల్పనపై అంగీకారం కుదిరిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఫిబ్రవరి 1న అమలులోకి రావాల్సిన సుంకాలను విధించబోను. గ్రీన్లాండ్ కు సంబంధించిన గోల్డెన్ డోమ్ అంశంపై అదనపు చర్చలు కొనసాగుతున్నాయని, చర్చలు ముందుకు సాగే కొద్దీ మరిన్ని వివరాలు వెల్లడిస్తాం. ఈ చర్చల ఒప్పందాలు అమెరికా మరియు నాటో దేశాలందరికీ ప్రయోజనకరంగా ఉంటాయి. చర్చల బాధ్యతను ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్, విదేశాంగ మంత్రి మార్కో రూబియో, ప్రత్యేక ప్రతినిధి స్టీవ్ విట్కాఫ్ మరియు ఇతరులు నిర్వహిస్తారు. వారు నేరుగా నాకు నివేదిస్తారు అని ట్రంప్ తన సోషల్ మీడియా పోస్టులో తెలియజేశారు. అంతకుముందు వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మాట్లాడుతూ గ్రీన్లాండ్ ను ఐస్ ముక్కగా అభివర్ణించారు. ఎలాగైనా దానిని అమెరికా సొంతం చేసుకోవాల్సిందేనంటూ మాట్లాడారు. అయితే ఇందుకోసం బలప్రయోగం చేయబోమని, అమెరికా విస్తరణను నాటో అడ్డుకునేందుకు ప్రయత్నించకూడదని అంటూనే ఇటు యూరోప్ మిత్ర దేశాలను ఆయన హెచ్చరించారు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో అమెరికాని యూరోప్ ను రక్షించింది, ఆ సంగతి మర్చిపోకూడదు. అలాగే నాటోకు మేమెంతో సాయం అందించాం కాబట్టి మా అభ్యర్థన చిన్నదే అని అనుకుంటున్నామంటూ గ్రీన్లాండ్ విషయంలో అడ్డుపడకూడదంటూ ట్రంప్ వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో మేము బల ప్రయోగం జరిపితే పని తేలికగా అవుతుంది, కానీ అలా చేయం, ఆ అవసరం లేదు అంటూ వ్యాఖ్యానించారు. గ్రీన్లాండ్ అమెరికా భద్రత కోసం అవసరమని, రష్యా చైనా ప్రభావాన్ని ఎదుర్కోవడానికి ఇది కీలకమని ఆయన వాదించారు. గ్రీన్లాండ్ విషయంలో తమ విధానాన్ని వ్యతిరేకిస్తున్న 8 ఐరోపా దేశాలపై 10% సుంకం విధిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తొలుత ప్రకటించారు. ఈ దేశాల నుంచి అమెరికాకు దిగుమతి అయ్యే సరుకులపై 10% అదనపు సుంకం ఫిబ్రవరి 1వ తేదీ నుంచి అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు. Denmark, Norway, Sweden, France, Germany, Britain, Netherlands, Finland దేశాలకు ఈ సుంకం వర్తిస్తుందన్నారు. ఒకవేళ గ్రీన్లాండ్ ను అమెరికా సంపూర్ణంగా కొనుగోలు చేయడంపై జూన్ 1 కల్లా అంగీకారం కుదరకపోతే సుంకాన్ని 25%కి పెంచుతానని ట్రంప్ హెచ్చరించారు. ఈ హెచ్చరికలను యూరోపియన్ దేశాలు ఖండించాయి. యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డెర్ లేయన్ అమెరికా సుంకాలు విధిస్తే యూరోప్ ఒక్కటిగా కఠినంగా ప్రతిస్పందిస్తుందన్నారు. అమెరికా యూరోప్ మధ్య వాణిజ్య ఒప్పందం దెబ్బతింటే అమెరికా ఆర్థిక వ్యవస్థకే నష్టం కలుగుతుందని హెచ్చరించారు. గ్రీన్లాండ్ భవిష్యత్తుపై సుంకాల బెదిరింపులకు తాము తలొగ్గే ప్రసక్తి లేదని బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ సైతం అన్నారు. మరోవైపు యూరోపియన్ పార్లమెంట్ సైతం అమెరికా వాణిజ్య ఒప్పందం రద్దు చేసే ఆలోచనను తీవ్రతరం చేసింది. ఈలోపు దావోస్ లో ట్రంప్ ప్రసంగం, నాటో చీఫ్ తో భేటీ జరిగిన కాసేపటికి యూరోప్ దేశాలపై సుంకాలు విధించాలన్న తన నిర్ణయాన్ని ఆయన మార్చుకున్నారు. మొత్తంగా చూస్తే యూరోప్ చేతిలో ఉన్న ట్రేడ్ బజూకా హెచ్చరిక ట్రంప్ తీసుకున్న కఠిన టారిఫ్ విధానాన్ని పునర్విమర్శించుకునేలా చేసింది. మిత్ర దేశాలతో వాణిజ్య యుద్ధం మరింత ముదిరితే అమెరికా ఆర్థిక ప్రయోజనాలకే నష్టం వాటిల్లుతుందన్న అవగాహనతోని ట్రంప్ ఈసారి వెనక్కి తగ్గినట్లు కనిపిస్తోంది. ఈ పరిణామం రాబోయే రోజుల్లో అంతర్జాతీయ వాణిజ్య రాజకీయాలపై కీలక ప్రభావం చూపనుందని విశ్లేషకులు అంటున్నారు.